Tollywood ప్రముఖ దర్శకుడు పూరీ జగన్నాథ్ తనయుడు akash puri పేరు మార్చుకున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాన్ని తెలియజేశారు. ఇకపై తన పేరు akash puri కాదని akash jagannadh అని ప్రకటించారు. ఈ మేరకు ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు పూరీ జగన్నాథ్ కొడుకు akash puri ఇకపై తన పేరును akash jagannadh అని మార్చుకున్నారు. ఆకాష్ తన పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. ఇకపై తన పేరు akash puri కాదని akash jagannadh అని ప్రకటించారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పేర్లు మార్చుకోవడం అనేది కొత్త విషయమేం కాదు. కొంతమంది నటులు, నిర్మాతలు తమ కెరీర్ను మరింతగా ప్రభావితం చేయడానికి తమ పేర్లను మారుస్తారు. చాలామంది తమ పాత పేరుతో గుర్తింపు పొందలేకపోవడం వల్ల కొత్త పేరును ఎంచుకుంటారు. కొంతమంది జ్యోతిష్యుల సలహా మేరకు తమ పేర్లను మారుస్తూ ఉంటారు. కొందరు వ్యక్తిగత కారణాల వల్ల తమ పేర్లను మార్చుకోవడానికి ఇష్టపడతారు. అయితే ఉన్నట్టుండి ఆకాష్ తన పేరు మార్చుకోవడానికి గల కారణం చెప్పలేకపోయినా సినీ కెరియర్ పరంగా మరిన్ని అవకాశాలు వచ్చేందుకు ఇలా పేరు మార్చుకున్నాడని నెట్టింట టాక్ వినిపిస్తుంది. ఆకాష్ పేరు మార్చుకున్న విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కాగా ఆకాష్ ఇప్పటికే కొన్ని సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకోగా తన కొత్త పేరుతో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాలని భావిస్తున్నాడు. మరి ఈ పేరు మార్పు ఆకాష్ కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపనుంది? కొత్త పేరుతో ఎలాంటి విజయాలు సాధిస్తారో చూడాలి.